మన జీవితంలో కొన్నిసార్లు చాలా మంచి ఫలితాలు వస్తూ ఉంటాయి, కొన్నిసార్లు చాలా ఇబ్బందులు పడుతూ ఉంటాం. కొంతమందికి అసలు ఇబ్బందులు అంటే ఏంటో తెలియదు అన్నట్టుగా ఉంటుంది. కానీ ఎక్కడొకటి ఖచ్చితంగా ఏ జీవుడికైనా ఇబ్బంది అన్నది తప్పదండి. ఇక్కడ మనము వీళ్ళు అదృష్టవంతులు, కష్టాలు వచ్చినా తుడిచిపెట్టుకుపోతాయి, సుఖాలు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ మనము వెయిటేజ్ చూసుకుంటే శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. శ్రీ మాధవానంద భక్తి యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక, మన జీవితంలో కొన్నిసార్లు చాలా మంచి ఫలితాలు వస్తూ ఉంటాయి, కొన్నిసార్లు చాలా ఇబ్బందులు పడుతూ ఉంటాం. కొంతమందికి అసలు ఇబ్బందులు అంటే ఏంటో తెలియదు అన్నట్టుగా ఉంటుంది. కానీ ఎక్కడొకటి ఖచ్చితంగా ఏ జీవుడికైనా ఇబ్బంది అన్నది తప్పదండి. ఇక్కడ మనము వీళ్ళు అదృష్టవంతులు, కష్టాలు వచ్చినా తుడిచిపెట్టుకుపోతాయి, సుఖాలు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ మనము వెయిటేజ్ చూసుకుంటే సుఖం ఎక్కువ ఉండి కష్టం తక్కువ ఉంటే వెయిటేజ్లో పర్వాలేదండి. సరిసమానంగా ఉంటే కూడా ఇబ్బందే. అది కాకుండా కొంతమంది కష్టాలే ఎక్కువ ఉంటాయి, సుఖాలు తక్కువ ఉంటూ ఉంటాయి. అంటే అదృష్టం తక్కువ ఉంటుంది వాళ్ళకి, వాళ్ళకి చాలా ఇబ్బంది పాపం. మనం ఏంటంటే చెప్పడం ఈజీగా చెప్పేస్తాం, వాళ్ళు అనుభవించే వాళ్ళకి చాలా కష్టంగా ఉంటూ ఉంటుంది. కొంతమంది మంచి ఒక ఉన్నత స్థాయికి వెళ్ళి ఒక్కసారిగా పడిపోతూ ఉంటారు. రీసెంట్గా కూడా చెప్పుకున్నాం, వాళ్ళు ఎదగలేరు, మళ్ళా వాళ్ళు పైకి రాలేరు. కొంతమంది పడిపోయినా సరే పైకి వస్తూ ఉంటారు. ఈ పాయింట్స్ అన్నీ కూడా రీసెంట్ వీడియోస్లో మనం మాట్లాడుకున్నాం ఆల్రెడీ. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు నేను చెప్పే గ్రహస్థితి ఉంటే వాళ్ళకి అదృష్టం ఉంటుంది, వాళ్ళకి పట్టిందల్లా బంగారమా అన్నట్టు ఉంటుంది. ఇలాంటి గ్రహస్థితి జాతకుడికి ఉండడం అన్నది చాలా చాలా మంచిది. ఏమిటి ఆ గ్రహస్థితి అంటే కనుక, ఇక్కడ అదృష్టము. అదృష్టం అంటే మనం ఏం తీసుకుంటాము? ముఖ్యంగా లక్ష్మీ స్థానాధిపతులు. లక్ష్మీ స్థానాధిపతులే ఇక్కడ కీలకమండి. ఎప్పుడూ కూడా మన జాతక చక్రంలో లక్ష్మీ స్థానాలంటే లగ్నము, పంచమ స్థానం, భాగ్యస్థానం బాగుండాలి ఫస్ట్. అలాగే లగ్నాధిపతి, పంచమాధిపతి, భాగ్యాధిపతులు ఎప్పుడూ బాగుండాలి. ముఖ్యంగా ఇక్కడ భాగ్యాధిపతి అంటే ఫస్ట్ ప్రిఫరెన్స్ భాగ్యాధిపతికి ఇవ్వాలి. భాగ్యాధిపతి ఎవరికైతే బాగుండడం జరుగుతుందో వాళ్ళ జీవితం 3 పువ్వులు 6 కాయలుగా ఉంటుంది. మధ్యలో కష్టాలు వస్తాయి. కష్టాలు లేని మనిషిని చూపించండి నాకు. ఇంకా మనిషికి కష్టం లేకపోతే ఇంకేంటండి? ఎప్పుడు నాకు సుఖమే కావాలి, నేను కష్టాన్ని తట్టుకోలేము. కొంతమంది నేను చూస్తూ ఉంటానండి. ఇది మీకు ఏంటంటే ప్రతిరోజు ఒక స్టోరీ చెప్పి నేను ఖచ్చితంగా వీడియో చెప్తాను. అది కొంతమందికి సోది అనిపించవచ్చు, కానీ కొన్ని నిజాలు చెప్పుకునే మనం వీడియో చెప్పుకోవాలి. కొంతమందికి అర్థం అవ్వట్లేదు. ఎలా అంటే వాళ్ళకి ఏ కష్టము రాకూడదు, ఏ ఇబ్బంది ఉండకూడదు, ఎప్పుడు సుఖమే ఉండాలి. మనం జీవితంలో ఎన్నో కష్టాలు చూస్తూ ఉంటాం, చూడాలి, చూస్తేనే జీవిత విలువ తెలుస్తుంది. ఎప్పుడు నాకు సుఖమే కావాలి, నాకు కష్టం అంటే ఏంటో తెలియకూడదు, కోట్లల్లో మొలగాలి, కోట్లు సంపాదించేయాలి. అక్కడే ఫస్ట్ బ్లండర్ మిస్టేక్ అండి మనం చేస్తున్నది. కోట్ల రూపాయలు సంపాదించుకోవాలనుకోవడం తప్పు కాదు, అది ఏవైనా రేపొద్దున బిజినెస్లో పోతే తట్టుకునే శక్తి కూడా మీకు ఉండాలి. అది ఉందా లేదో కూడా చెక్ చేసుకోండి. ఒక చిన్నది ఏమైనా లోటు వచ్చేటప్పటికి నాకు ఫోన్లో వస్తూ ఉంటే వాళ్ళు చెప్తారు, మాకు ఇదేం బాగాలేదండి, మేము మా జీవితం వేస్ట్, మేము ప్రాణాలు వదిలేద్దాం అనుకుంటున్నాము అని చెప్పి. ఒక చిన్న కష్టం వచ్చినప్పుడే నువ్వు తట్టుకోలేకపోయి ప్రాణం వదిలేద్దాం అనుకుంటే నీ పిల్లలకి ఏం నేర్పిస్తావు నువ్వు? రేపు వాళ్ళ జీవితం ఏమవుతుంది? సింపుల్గా చెప్పేసావు మేము ప్రాణాలు తీసేసుకుంటామని చెప్పి, మరి వాళ్ళ పిల్లల భవిష్యత్తు? మరి భగవంతుడు మీకు ప్రసాదం ఇచ్చాడు, ఆ ప్రసాదాన్ని మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు? పిల్లలంటే ప్రసాదమే కదా మీకు. ఏ కష్టం వచ్చినా తట్టుకునే శక్తి ఉండాలి. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే కంటెంట్, ఇలా ఉన్న వాళ్ళకి ఏ కష్టం వచ్చినా తట్టుకుంటారు. ఆ కష్టం నుంచి గట్టెక్కి చాలా పెద్ద పొజిషన్కి వెళ్ళిపోతారండి వాళ్ళు. అంటే ఎలాంటి కష్టం వచ్చినా తట్టుకునే శక్తి ఉంటుంది. కష్టాలన్నది సహజం అండి, ఎంత ఎక్స్ట్రాడినరీ జాతకుడికైనా సహజము, వాళ్ళ వాళ్ళ లెవెల్లో ఉంటుంది అది. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక సినిమా హీరోనే తీసుకుందాం. ఇలా చెప్తేనే బాగా అర్థమవుతుంది కొంతమందికి, ఎందుకంటే ఇప్పుడు అంతా సోషల్ మీడియా కదా. మా హీరో, మా స్టార్, వాళ్ళకి పాలాభిషేకం చేయడం ఇవన్నీ చేస్తారు. ఇంట్లో తల్లిదండ్రులకు దండం పెట్టకపోయినా మనం ఏం చేస్తాము, ఒక నచ్చిన స్టార్ ఉన్నాడు అనుకోండి, పాలాభిషేకం చేసేస్తాం వాళ్ళకి. ఎంతోమంది పేదవాళ్ళు లేని వాళ్ళు ఉంటారు, వాళ్ళకి పాలు ఇవ్వడానికి కానీ 10 రూపాయలు ఇవ్వడానికి కానీ మనకు మనసు రాదు. కానీ ఒక బెనిఫిట్ షోకి ఒక 500 1000 రూపాయలు టికెట్ పెట్టి సినిమా చూసేస్తాం, పేపర్లు విసురుతాం, కేకలు వేస్తాం. మనం ఒక ఎన్ని కోట్లు ఉంటాం అన్ని కోట్ల మధ్యలో ఒక వ్యక్తి అంతే మనం. వాళ్ళకి వాళ్ళు పట్టించుకోరు మనల్ని, కానీ మనం మాత్రం చాలా స్పెషల్గా చూస్తాం. అందుకే మన భారతదేశం డెవలపింగ్ కంట్రీగానే ఉండిపోయింది. డెవలపింగ్, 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 ఇదే డెవలపింగ్ కంట్రీ. నేను చదువుకుంటున్నప్పటి నుంచి అదే, ఇప్పుడు అదే, తర్వాత తరాలకు కూడా అదే.
ముందు మన కుటుంబము, తర్వాత బయట వాళ్ళు. అర్థమైందండి? ఇప్పుడు కష్టాల గురించి కదా మనం టాపిక్ డైవర్ట్ అవుతున్నాం. ఒక సినిమా హీరో ఉన్నాడండి, సూపర్ హిట్ అయిపోయింది, చాలా బాగుంది. అట్టర్ ఫ్లాప్ అయిపోయింది అనుకోండి ఆ మూవీ, తలెత్తుకు తిరగలుగుతాడు ఆయన? ఇంకో సినిమా రిలీజ్ అయ్యి అది హిట్ అయ్యే వరకు ఆయన కష్టకాలం అది. అంటే వాళ్ళ లెవెల్లో అది వాళ్ళకి కష్టం అనమాట. ఇలా మన లెవెల్లో మనకు కష్టాలు ఉంటాయి కదా, వాటి నుంచి గట్టెక్కుతావా లేదా అనేది ఎలా తెలుసుకోవాలి? ఇంక ఎక్స్టెండ్ చేయకుండా కాన్సెప్ట్ చెప్పేస్తాను. మీ జాతక చక్రంలో మీ లగ్నాధిపతి, మీ పంచమాధిపతి, మీ భాగ్యాధిపతులు ఎవరో చూసుకోండి. ఆ ముగ్గురిని పక్కన పెట్టండి. వాళ్ళకి దుస్థానాధిపత్యమైనా రావచ్చండి, అది వేరే విషయం. ఇప్పుడు లగ్నాధిపతికి దుస్థానాధిపత్యం రావచ్చు, అర్థమైందండి. పంచమాధిపత్యం తీసుకున్న దానికి దుస్థానాధిపత్యం రావచ్చు, అవన్నీ అనవసరం. ఇక్కడ లక్ష్మీ స్థానాధిపతులు ఇంపార్టెంట్. లగ్నాధిపతి, పంచమాధిపతి, భాగ్యాధిపతులు ఎవరైనా అవనివ్వండి. వాటికి మళ్ళీ ఇంకో ఆధిపత్యం వచ్చిందనుకోండి ఆ గ్రహానికి, అది పక్కన పెట్టేసేయండి. దుస్థానాధిపత్యం రావచ్చు, ఇంకో ఏదో కేంద్రాధిపత్యం రావచ్చు, ఏదైనా రావచ్చు, పక్కన పెట్టేయండి. ఇప్పుడు ఆ ముగ్గురు ఎవరో చూసుకున్నారు కదా, ఈ ముగ్గురు ఖచ్చితంగా చూడాల్సింది ఏమిటి అంటే కనుక స్థానాలని లగ్నాధిపతి, మీ యొక్క లగ్నాధిపతి ఎవరో చూడండి. ఆ లగ్నాధిపతికి ఏ కారక స్థానాలు వస్తాయో చూసుకోండి. ఇప్పుడు మీ లగ్నాధిపతి ఉదాహరణకి మేష లగ్నంలో పుట్టారనుకోండి, లగ్నాధిపతి ఎవరు? కుజుడు. కుజుడికి కారక స్థానాలు ఏంటి మనకు తెలుసు, 3, 6 అంతే కదా. అప్పుడు పంచమాధిపత్యం ఎవరికి వస్తుంది? రవికి, సింహము అంతే కదా. సింహానికి సింహము రవి కారకస్థానం ఏంటి? లగ్నమే. ఒక్కొక్కటి చెప్తాను, అన్నీ చెప్పేస్తే కన్ఫ్యూజ్ అవుతారు. ఇప్పుడు మీ లగ్నాధిపతి ఖచ్చితంగా మీ జాతక చక్రంలో వాటి యొక్క కారక స్థానాలు చూడాలంటే లగ్నం నుంచి తృతీయ స్థానాన్ని, షష్టమ స్థానాన్ని చూడాలి. అంటే కుజుడు, ఇక్కడ కుజుడికి స్పెషల్ ఆస్పెక్ట్స్ ఉంటాయి. 4, 7, 8 దృష్టిలతో చూస్తూ ఉంటాడు కాబట్టి అదృష్టం ఇది. ఎలాగిప్పుడు కుజుడు యొక్క కారక స్థానాలను చూడాలి. కుజుడు లగ్నాధిపతి అయ్యాడు కాబట్టి. పంచమాధిపతి అయిన రవి ఆయన కారకస్థానము అంటే ఏంటి? లగ్నము. అంటే రవి లగ్నాన్ని చూడాలి. రవి లగ్నాన్ని చూడాలంటే ఒకటే దృష్టి ఉంటుంది, ఆయన ఎక్కడ ఉండాలి? సప్తమంలో ఉండాలి. రవి సప్తమంలో ఉండాలి. తర్వాత మీకు మేషలగ్నమే తీసుకుంటే భాగ్యస్థానం ఏమవుతుందో చూసుకోండి, గురువు ధనస్సు అంతే కదా. గురు కారక స్థానాలు ఏంటి? 2, 5, 9, 11. ఈ స్థానాల్లో స్పెషల్ ఆస్పెక్ట్స్ ఉంటాయి కాబట్టి ఒక 3 స్థానాలు, 3 దృష్టిలు ఎలా పడుతున్నాయో చూసుకోండి. ఖచ్చితంగా ఈ స్థానాల్లో ఏదో ఒక స్థానాన్ని చూడడం మంచిది. ద్వితీయ స్థానాన్ని చూసినా, పంచమ స్థానాన్ని చూసినా, భాగ్యస్థానాన్ని చూసినా, లాభస్థానాన్ని చూసినా. ఇక్కడ రవి సప్తమంలో ఉన్నప్పుడు మరి దోషం కదండి అంటారు, అది దోషమే. ఇక్కడ అదృష్టం గురించి మాట్లాడుతున్నాం.
పర్సనల్ లైఫ్లో ఇబ్బందులు ఇవన్నీ కూడా ఉంటాయి. కానీ వీళ్ళకి కష్టాలు వచ్చినా, ఇందాక అదే చెప్తున్నాను, కష్టాలు వచ్చినా ఒడ్డున పడి సేఫ్ జోన్లో పడి అదృష్టం మళ్ళీ కలుగుతుంది వాళ్ళకి. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇదే, మీ పంచమాధిపతి అయిన రవి సప్తమంలో ఉన్నప్పుడు మరి సప్తమ స్థానం పాడవుతుంది కదా. మళ్ళీ లగ్నాన్ని చూడడం మంచిది అనుకున్నాము, లగ్నాన్ని ఖచ్చితంగా చూస్తారు. ఆయన ఎప్పుడు పంచమాధిపత్యం రావాలి రవికి, లేదు లగ్నాధిపత్యం రావాలి రవికి, లేదా భాగ్యాధిపత్యం రావాలి. అర్థమైందండి మీకు? ఇప్పుడు క్లియర్గా చెప్తున్నాను చూడండి, ఇప్పుడు అర్థమయ్యే ఉంటుంది మీకు. మన జాతక చక్రంలో లగ్నాధిపతి, పంచమాధిపతి, భాగ్యాధిపతులు ఎవరో వాటి యొక్క కారకాస్థానాల్ని అవి చూడాలి. లగ్నాధిపతి ఎవరో చూస్తాం, ఆయన కారకాస్థానాలను ఆయన చూడడం మంచిది. ఆయన కారకాస్థానాలను పంచమాధిపతి చూస్తే కుదరదు, లేదా లగ్నాధిపతి యొక్క కారకాస్థానాలను భాగ్యాధిపతి చూస్తే కుదరదు. గుర్తుంచుకోండి, లగ్నాధిపతి యొక్క కారకాస్థానాలని లగ్నాధిపతే చూడాలి, పంచమాధిపతి యొక్క కారకాస్థానాలని పంచమాధిపతే చూడాలి, భాగ్యాధిపతి యొక్క కారకాస్థానాలని భాగ్యాధిపతే చూడాలి. ఇది గుర్తుంచుకోండి. అర్థమైందా? ఇలా ఉండడం వలన వాళ్ళకి అదృష్టం కలిసి వస్తుంది అని చెప్పుకోవచ్చు. ఇక్కడ సందేహం రావచ్చు, అయ్యా మా భాగ్యాధిపతి పంచమాధిపతి యొక్క కారకాస్థానాలు చూస్తున్నాడు, ఇది వర్తించదు ఈ కంటెంట్లో. అది ఇక్కడ కారకాస్థానాల గురించి మాట్లాడుకుంటున్నాము. మళ్ళీ ఇక్కడ వెంటనే నాకు కామెంట్లు ఏం చెప్తారు, నా భాగ్యాధిపతి పంచమాధిపతిని చూస్తున్నాడండి, లేదా లగ్నాధిపతి భాగ్యాన్ని చూస్తున్నాడండి. అసలు ఇక్కడ మనం వాటి గురించి మాట్లాడుకోవట్లేదు. భాగ్యాధిపతి పంచమాన్ని చూస్తున్నాడా లేదా, లేదా పంచమాధిపతిని చూస్తున్నాడా లేదా, లగ్నాధిపతి భాగ్యాన్ని చూస్తున్నాడా లేదా, లేదా భాగ్యాధిపతిని చూస్తున్నాడా లేదా, అసలు ఇది టాపిక్కే కాదు. ఇది ఇక్కడ క్లియర్ కట్ టాపిక్ ఏంటి, మీ లగ్నాధిపతి ఎవరో చూసుకోండి. ఆయన కారకస్థానాలు ఉంటాయి కదా ఆయనకి, రవైతే లగ్నము, చంద్రుడైతే చతుర్థము, కుజుడైతే తృతీయ షష్టమము, బుధుడైతే రాజ్యస్థానము, గురువైతే 2, 5, 9, 11 స్థానాలు, శుక్రుడైతే సప్తమ స్థానము, శని అయితే అష్టమ వ్యయస్థానాలు. ఇక్కడ ఛాయాగ్రహాలను తీసుకోము. వాళ్ళు లగ్నాధిపతి ఆధిపత్య పోరు ఉండదు కాబట్టి గొడవే లేదు. రాహుకేతువులను అసలు పక్కన పెట్టేసేయండి ఈ వీడియోలో. ఇప్పుడు మీ లగ్నాధిపతి ఎవరు, ఆయన కారకాస్థానాలను మాత్రం ఆయన చూడాలి. మీ పంచమాధిపతి ఎవరు, ఆయన కారకాస్థానాలను మాత్రం పంచమాధిపతి చూడాలి. మీ భాగ్యాధిపతి ఎవరు, మీ భాగ్యాధిపతి యొక్క కారకాస్థానాలని భాగ్యాధిపతే చూడాలి. ఆ స్థానాలను చూడాలి. అక్కడ ఏదైనా గ్రహం ఉంటే ఇంకా మంచిది.
ఇక్కడ గ్రహం ఉందా లేదా అవేం మాట్లాడట్లేదు నేను. ఆ కారక స్థానాలను చూడాలి. చూసినప్పుడు ఆ స్థానాలకి బలం పెరుగుతుంది. స్థానాలకి ఏం పెరుగుతుందండి? బలం పెరుగుతుంది. నెగిటివిటీ తగ్గుముఖం పడుతుంది. వాళ్ళకి అదృష్టం ఉంటుంది అని చెప్పుకోవచ్చు. అంటే వీళ్ళు ఎంత పెద్ద పొజిషన్కి వెళ్ళారు అనుకుందాము, ఒక్కసారిగా కింద పడిపోయారు అనుకుందాం అనుకోకుండా, ఎవరికైనా సహజంగా ఉంటూ ఉంటాయి అలాగా. కానీ మరలా అదే పెద్ద పొజిషన్కి వెళ్ళిపోతారు ఈ జాతకులు, ఖచ్చితంగా వెళ్ళి తీరుతారు అని చెప్పచ్చు. ఉంటాయి ఆటుపోట్లు ఉంటాయి, ఒడిదుడుకులు ఉంటాయి. జీవితం అంటే అదేనండి. నాకు ఏ కష్టం ఉండకూడదంటే ఎక్కడ కుదురుతుందండి? ఎవరికైనా కుదరదు కదా. కాబట్టి ఇది జాగ్రత్తగా చెక్ చేసుకోండి. ఇక ఎవరికైతే ఈ లగ్నాధిపతి, ఈ పంచమాధిపతి, భాగ్యాధిపతి వాటి యొక్క కారక స్థానాలను చూసుకోవట్లేదో, ఇబ్బందులు కలుగుతున్నాయో, మాకు మంచి పొజిషన్కి వెళ్ళి కింద పడిపోయామండి, మేము మళ్ళీ పైకి రావాలనుకుంటున్నాము అని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళకి సంబంధించిన పరిహారం అండి ఇది. ఈ పరిహారం తూచా తప్పకుండా చెయ్యండి, మీకు మంచి ఫలితాలు కలుగుతాయి. ఇక్కడ చాలామంది ఏమడుగుతున్నారంటే పరిహారం చేస్తున్నప్పుడు వాళ్ళు అంటే వాళ్ళకి పని అయిపోవాలని దృష్టి మీద చేస్తున్నారో తెలీదు, చెయ్యాలి ఈయన చెప్పారు చెయ్యాలని చేస్తున్నారో తెలియదు, కానీ మనస్ఫూర్తిగా చేయట్లేదండి కొంతమంది. మనస్ఫూర్తిగా చెయ్యండి, మీకు మంచి ఫలితాలు కలుగుతాయి. ఇంకా దృష్టి మీ కష్టాల మించి తీసేసేయండి, భగవంతుడి మీద పెట్టండి, అప్పుడు మంచి ఫలితాలు కలుగుతాయి. చెయ్యాల్సిన పరిహారం ఏంటి అంటే కనుక, మీరు ప్రతి శుక్రవారము కూడా లక్ష్మీ అమ్మవారి ఫోటో దగ్గర, ఇంటి వద్దనే మీ ఇంట్లోనే లక్ష్మీ అమ్మవారి ఫోటోలకి సాయంత్రం వేళ చెయ్యాలి. ఇది 6 to 7 మధ్యలో జరగాలండి. ఏం చెయ్యాలి? ఒక 9 గులాబీ పూలు మాల కింద చేసి అమ్మవారి ఫోటోకు వెయ్యండి. 9 గులాబీ పూలు మాల కింద చేసి అమ్మవారి ఫోటోకు వేసి 2 దీపాలు అక్కడ పెట్టి అందులో నెయ్యి పోసి 3 3 ఒత్తులుగా వేసి విడివిడిగా మొత్తం 6 ఒత్తులు వస్తాయి. ఒక దీపారాధనలో 3, ఒక దీపారాధనలో 3, 6 ఒత్తులు దీపారాధన చేసి లక్ష్మీ అష్టోత్తరాన్ని మీరు కుంకుమ పట్టుకుని లక్ష్మీ అష్టోత్తరాన్ని చదువుకుని ఆ కుంకుమ అమ్మవారి పాదాల దగ్గర పెట్టేసేయండి. పెట్టి ఇప్పుడు చెయ్యాల్సింది ఏంటంటే, మీరు లక్ష్మీ గవ్వలు అంటాం, అవి ఒక 11 లక్ష్మీ గవ్వలు తెచ్చుకోండి. తర్వాత ఎండు ఖర్జూరము అంటాం, అదొక 11 తెచ్చుకోండి. ఎండు ఖర్జూరము, లక్ష్మీ గవ్వలు. ఈ పూజ అయిన తర్వాత ఎర్ర గుడ్డలో పెట్టి అది మూట కింద కట్టి అమ్మవారి ఫోటో దగ్గర పెట్టండి. అప్పుడు మీ కోరిక కోరుకోండి, అమ్మ మాకు ఈ కష్టం ఉంది తొలగిపోవాలి అని కోరుకోండి.
కోరుకుని ఆ మూటని అక్కడే ఉంచి ప్రసాదంగా ఏదైనా తీపి ప్రసాదం నైవేద్యంగా పెట్టేసేయండి. తర్వాత శుక్రవారం ఏదైతే వస్తుందో తర్వాత శుక్రవారం నుంచి మొదటి వారం అమ్మవారికి చేసేస్తారు. తర్వాత శుక్రవారం నుంచి అమ్మవారి పాదాల దగ్గర పెట్టిన ఆ మూటకి చేస్తారు లక్ష్మీ అష్టోత్తరం. ఎన్ని వారాలు చేస్తారు ఇలాగా అంటే కనుక 18 వారాలు చేస్తారు. ముందు చేసిన వారం అమ్మవారికి చేసింది ఒకటి, మొత్తం 19 వారాలు అవుతుందండి. ఈ మూట కంటే ముందు అమ్మవారికి చేస్తాం చూసారా, అదొక వారం. ఇది 18 వారాలు ఈ మూటకి చేస్తారు. మధ్యలో గ్యాప్లు వస్తాయి, అడ్డంకులు వస్తాయి, పర్వాలేదు, కంటిన్యూ చేయండి. ఇలా చేస్తూ ఉండగా మీకు 18 వారాలు పూర్తయిన తర్వాత, అంటే 19 వారాలు పూర్తయిపోయాక మీకు చాలా మంచి ఫలితాలు కలుగుతాయని చెప్పుకోవచ్చు. తర్వాత ఆ మూటను ఏం చేయాలి, 19 వారాలు అయిన తర్వాత మీరు ఏం చేస్తారంటే అది మీ ఎక్కడైతే డబ్బు దాచుకుంటారో అక్కడ పెట్టేసేసేయండి, లేదా అమ్మవారి పాదాల దగ్గరైనా ఉంచేసేయచ్చు, దాన్ని ఏం కదపాల్సిన అవసరం లేదు. ఇలా చేస్తూ ఉండడం వలన మీకు ఉన్న కష్టాల నుంచి బయటపడి సుఖవంతమైన జీవితం పొందుతారు అని చెప్పుకోవచ్చు. ఇక ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోను సమాజంలోను మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.